హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను బంగాళదుంప వంకాయతో ముద్దకూర చేస్తున్నానండి. పావు కిలో వంకాయలు తీసుకున్నానండి, రెండు దుంపలు తీసుకున్నాను, నాలుగు టమాటాలు తీసుకున్నానండి. దుంపలు మంచిగా కడిగేసి చెక్కు తీసి ఉప్పు నీటిలో వేసి తాలింపు పెట్టేసుకుందామండి. తర్వాత వంకాయలు కూడా శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళలో వేసుకుందాము, ముక్కలు కట్ చేసుకొని. తాలింపు పెడుతున్నానండి. ఈ గంటితో మూడు గంటలు ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాను, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసానండి. పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. టమాటా ముక్కలు వేస్తున్నానండి. టమాటా ముక్కలు మెత్తగా అయిపోవాలండి. ఇప్పుడే ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకుందాము. చిన్న గంటితో ఒక గంట కారం వేస్తున్నానండి. చూడండి, ఇలాంటి గంటి. ఒక స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ పసుపు అండి. రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. చూడండి, టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఆలు ముక్కలు వేసేసుకుందామండి. ఆలు ముక్కలండి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తాను, ఇందాక వేయలేదు. మూత పెట్టండి, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము, మధ్య మధ్యలో తిప్పుకుంటూ. లేత వంకాయలు మాత్రమే తీసుకోవాలండి. చూడండి, వీటిలో గింజ కూడా లేదు. ఇలాంటి వంకాయలే తీసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేస్తున్నాను. ఆయిల్ పైకి వచ్చే వరకండి మళ్ళీ ఇలాగే ఉడికించుకుందాము ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టేసి. పావు గ్లాసు వాటర్ పోస్తున్నానండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుకోవాలి. చూడండి, కూర అయిపోయిందండి. ముద్ద కూర చక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఆలు ముక్కలు కూడా చక్కగా చూడండి, మంచిగా ఉడికినాయండి. అయిపోయింది, తీసేస్తాను. వంకాయ బంగాళదుంప ముద్ద కూర రెడీ అయిపోయిందండి. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. దీనిలోనండి ఎక్కువ మసాలాలు అసలు ఏం వేసుకోకూడదండి. రియల్ టేస్ట్ రావాలి అని అంటే ఇలా సింపుల్గానే చేసుకోవాలి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.